ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రైజ్ the lord. నాకు ఎలా ఈ శ్రమలు అని బాధపడుతున్నావా? నాకే కలుగుతున్నాయి అనుకుంటున్నావా? నా కుటుంబంలోనే ఇంత ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటున్నావా? నీ చుట్టూనున్న వారు నిన్ను కాదని త్రోసిపుచ్చుతున్నారు, దిగులు చెందుతున్నావా? అయితే నీ ఒక మాట జ్ఞాపకం చేసుకో. దేవుడు అంటున్నాడు, శోధన సహించేవాడు ధన్యుడు అంటున్నాడు. ఎందుకు ప్రభుల వారు ఆ మాట అన్నాడంటే, మనుషులలో నుండి యేసుక్రీస్తుల ప్రభుల వారు తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు. ఎందుకంటే నీవు దేవునికి ప్రత్యేకమైన వ్యక్తివి. ప్రత్యేకమైన రీతిలో దేవుడు నిన్ను హెచ్చించాలి, నడిపించాలి, ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచాలనుకుంటున్నాడు. కాబట్టి నీ చేతికి ఈ యుద్ధాన్ని అప్పచెప్పాడు. ఇది యుద్ధం అంటే ఇది యుద్ధమే, ఆత్మీయ యుద్ధ, ఆత్మీయ పోరాటంలో నీవు ఉన్నావు. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో నీవును నీ కుటుంబమును ఎదుగుటకు ఆయన కృపనీయబోతున్నాడు. కాబట్టి నువ్వు జయించాలి అని దేవుడి ఉద్దేశమై ఉంటుంది. ఎలా జయించగలుగుతామమ్మా అంటారా? దేవుని యొక్క ఆత్మ నిన్ను పరిశోధించి పరీక్షిస్తుంది. అలా దేవుని ఆత్మ పరిశోధించి పరీక్షించినప్పుడు నీవు దేవునికి ఎలా కనబడతావో తెలుసా? శ్రమలలో నీ ముఖము తేజోమయమైతుంది. ఎలాంటి నీవు కన్నీరు కారుస్తావు, ప్రభువా నాకు ఎలా ఈ శ్రమలు, నేనే భరించాలా ఈ శ్రమలు, నా కుటుంబంకైనా ఈ ఆర్థిక ఇబ్బందులు, నా పరిస్థితి ఏమిటి అని నీ చెయ్యి ఆయన తట్టు చాపుతావు. కాబట్టి అప్పుడు నీవు పరీక్షలో నెగ్గుటకు దేవుడు తన ఆత్మను నీలో ఉంచుతాడు. తన ఆత్మ అనగా పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినాక ఆయన అసాధారణమైన కార్యాలు చేస్తాడు. ఎలానో తెలుసా? నీ జీవితము ఎందులకు పనికిరాదని నీ శత్రువులు అంటున్నారు, భలే అయిందని నీ శత్రువులు అంటున్నారు, బాగా జరిగింది వాళ్ళకు జరగాలి అని నీ బంధువులు అంటున్నారు. ఈ నీ చుట్టూనున్న వారందరూ నీ ప్రతికూల పరిస్థితిని బట్టి వారు ఏమంటున్నారంటే జరగాల్సిందే అంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో చూడుము, నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను. ఎందుకనంటే నేను నిత్యుడగు దేవుడను, నిత్యము నీతోనే ఉంటాను. నువ్వు పిండమునై ఉండగా, నువ్వు రహస్యమందు నీ తల్లి గర్భంలో ఉంటుండగా నీ ఎముకలను నేనే చేశాను, నేను నేనే సృజించాను, నీ కాయవిచ్చింది నేనే. చూలాలి గర్భములో ఎముకలు ఏ రీతిగా ఎదుగున మనుషులు ఎరుగుతారా? ఎరుగరు. కాబట్టి నీ జీవితంలో కూడా నేను చేయబోయే అసాధారణమైన కార్యాలు కూడా ఎవరు ఎరుగరు. చివరికి నీవు కూడా ఎరగవు. ఎందుకో తెలుసా? నేను నిన్ను కనినవాడను, నేను నిన్ను పోషిస్తున్నవాడను, నేనే నీకు సహాయము చేస్తాను, భయపడకు అంటాడు. ఎందుకంటాడు ఆ మాట అంటే, ప్రభుల వారు నీ ద్వారా తన కార్యములు నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు. నీ ద్వారా తన సామర్థ్యమును నీలో ఉంచి నిన్ను గెలిపించాలనుకుంటున్నాడు. ఆయన నిన్ను ఉన్నత స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ కాలములో ఇప్పుడు అపవాది ఏ కోణములోనైతే మనల్ని ఇబ్బంది పెట్టి దేవునికి దూరము చేయాలి అని మన మీద పంజా విసురుతుంది. దాని పంజాకు క్రైస్తవులమని పిలబడుతున్న మనము ఎప్పుడు లోబడిపోతున్నాం.
కదా. అప్పుడప్పుడు కృంగిపోతున్నాం, మన జీవితాలు ఇంతే అని అనుకుంటున్నాం. అందరూ జనులు సమాజంలో తిరుగుతున్నారు, నా కుటుంబం ఇంట్లోనే ఉంది అనుకుంటున్నావు. అందరూ జనులు ఆనందంగా ఉన్నారు, కానీ నా కుటుంబం ఏమి చేయకపోయినా నీతిగా అనుసరించిన నేను ఇదే విధంగా ఉన్నాను అనుకుంటున్నావు. కానీ నీతి మంతుడు వాక్యం సెలవిచ్చాడు, నీతి చిగుర్చును అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అంటే నీతి క్రియలు ఫలిస్తాయి, నీతి చిగురిస్తుంది. ఎప్పుడో తెలుసా ఇది జరిగేది? నీవు ఎప్పుడైతే నువ్వు శ్రమ పడతావో, దేవుని ఆత్మ నీలోకి వస్తుందో, నీవు కన్నీరు చేత ప్రభుల వారి దగ్గర నువ్వు అడుగుతావో, అప్పుడు దేవుడు నిన్ను శుద్ధ సువర్ణం వలె మారుస్తున్నాడు. ఆ శుద్ధ సువర్ణము ఎలా అవుతుందో తెలుసా? ఆ శుద్ధంతా పోయి సువర్ణంగా ఎలా మార్చబడుతుంది అని అంటే, నీ జీవితంలో ఒక బలమైన, ఒక పనికచ్చే, ప్రజలకు ఉపయోగపడే, నిన్ను నవ్విన వారు తలదించుకొని, నీ శత్రువు కూడా భయపడేటంత ఉన్నతమైన కార్యం దేవుడు నీలో చేయాలనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? యోసేపును జ్ఞాపకం చేసుకుందాం. ఆయన బాల్యంలోనే అన్నలు తీసుకెళ్ళి ఈర్ష్య చేత, అసూయ చేత ఆయనను తీసుకుపోయి గుంటలో పడేశారు, తిరిగి అమ్మేశారు. అక్కడ ఆయన నానా అవస్థలు పడ్డాడు. కానీ ప్రభుల వారు ఎవరిని చూశారు? యోసేపును చూశాడు. అంటే బాధపరచబడుతున్న వారినే ప్రభుల వారు చూస్తాడు, కానీ బాధ ఇస్తున్న వారిని, అంటే బాధిస్తున్న ప్రజలను దేవుడు చూడడు. ఎందుకు చూడడంటే ఆ కొద్ది కాలము వారు బాధపరచువాడు కొద్ది కాలము హ్యాపీనెస్గా ఉండొచ్చు. వారిని హింస పెట్టాం, వారిని హింసకు గురి చేస్తాం, వారిని ఒంటరిని వారిని చేస్తాం, వారిని ప్రజలలో తీసివేస్తాం, వారికి ఎవరు అండ లేకుండా, వారికి ఏ సహాయము లేకుండా వారి జీవితాన్ని చిత్తు కాగితంలో చింపివేస్తాం, ఎవరికి పనికి రానిదిగా చేస్తాం మేము అని వారు బాధపరిచిన వారు కొద్ది కాలము హ్యాపీనెస్గా ఉంటారేమో, కొద్ది కాలము సంతోషంగా ఉంటారేమో. కానీ చివరికి వారు ఎక్కడికి రావాలో తెలుసా? అంటారు ప్రభుల వారు, నిన్ను బాధించిన వారు నీ పాదాల ధూళి నాకెదరని దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. అంటే నిన్ను బాధించి వారిని యుద్ధకు రప్పిస్తాడు. ఎలానో తెలుసా? యోసేపు జీవితంలో జరిగిన రీతిగా ఆయన కోణాన్ని చూసుకుంటే అక్కడ కూడా ఆయన హింసలు పడ్డాడు, బాధలు పడ్డాడు. అయినను సరే ప్రభుల దృష్టి నీతిమంతుడి మీద ఉంటది అని దేవుడు వాక్యం. నీతిని అనుసరించి శ్రమలు అనుభవిస్తున్న వారి మీద దేవుని దృష్టి ఉన్నప్పుడు యోసేపు చిగురించాడు. ఎలా? యోసేపు పేరు ఫలించేడి కొమ్మ అని దేవుడు పెట్టాడు. అంటే ఎందుకు? దేవుడు నీతిని ఎప్పుడు చిగురింపజేస్తాడు. అప్పుడు అన్నలు యోసేపు యొద్దకు తరలి వచ్చారు. దేనికి? అడుక్కోవడానికి, కొనుక్కోవడానికి, బ్రతకడానికి కదా. నా యాంగిల్ నేను చెప్తున్నాను, అడుక్కోవడానికి, కొనుక్కోవడానికి, బ్రతకడానికి వచ్చారు. ఎలా రప్పించారో చూడండి ప్రభుల వారు. బాల్యము అనగా సిరిప్, నా ఉదాహరణకు ఆయనకు 12-13 సంవత్సరాలు ఉండొచ్చు. ఆ పెళ్ళిళ్ళు ఆ కాలంలో అంటే దాదాపు 40 సంవత్సరాలకి అయింది అనుకుంటాం. అంటే మధ్యలో గ్యాప్ ఎంత వచ్చింది? ఉదాహరణ తీసుకుందాం మనం. సిరిప్ 20 సంవత్సరాలే పడదాం. 20 సంవత్సరాలు శత్రువు అతిశయించి ఆనందించి ఇక లేడు అని అనుకున్న వారు 20 సంవత్సరాలకైన ప్రభుల వారు యోసేపు యొద్దకు వారిని ఎలా పంపాడంటే ఆ విధంగా పంపాడు. అంత దీనస్థితిగా పంపాడు. ఎందుకు పంపాడో తెలుసా? నీతి చిగురుస్తుంది అని. ఎందుకంటే తన సొంత కుటుంబాన్ని, తన సొంత ప్రదేశాన్ని, తన కన్న తండ్రిని వదిలిపెట్టి యోసేపు ఎక్కడికో వెళ్ళిపోయాడు. మన జీవితాలలో కూడా కొన్ని సందర్భాలలో సొంత గ్రామాన్ని, సొంత మనుషులను, సొంత ప్రదేశాన్ని, కలిగిన సమస్తాన్ని విడిచి బయటకు రావాల్సిన స్థితి కూడా మనకు వస్తుంది. అప్పుడు మన మనస్సు నలు దిశలా ఎలా కృంగిపోతుందనంటే ఆదరించేవారు లేరు. మనము ఎవరైతే శ్రమలలో ఉన్నారో వారిని మనం ఆదరించి ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనకు కలిగిన ఇట్టి కఠినమైన శ్రమలలో వారు రారు, వారు మనల్ని ఆదరించరు, ఓదార్చరు. ఎందుకంటే వారెవరు? అవకాశవాదులు, వారు స్వార్థప్రియులు. ప్రభుల వారు అన్నారు మనుషులు స్వార్థప్రియులు అని. ఎందుకన్నారంటే ఇటువంటి కార్యములను బట్టి. కాబట్టి అటువంటి మనుషులను చూసి, అమ్మా నేను అప్పుడు అలా చేశాను, వారి బాధలో నేను ఆదుకున్నాను, ఇబ్బందుల వారిని నేను ఆదరించాను, కాబట్టి నాకు కలిగిన శ్రమను బట్టి వారు నన్ను తృణీకరిస్తున్నారు, త్రోసిపుచ్చుతున్నారు, నన్ను కనీసం మనుషుల లెక్కలు కూడా చూడట్లేదు అని నువ్వు దుఃఖపడుతున్నావేమో. నీ కన్నీళ్లు అటువంటి వారి కొరకు నువ్వు కార్చకూడదని నేను నీకు చెప్తున్నాను. ఎందుకంటే నీ విలువైన కన్నీళ్లు అటువంటి స్వార్థ ప్రియుల కొరకు నువ్వు కార్చకూడదు. నిత్యుడైన దేవుడి దగ్గర నీ కుటుంబం కొరకు నీ కన్నీళ్లు కార్చు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. ఏ రోజైనా నీకు ఒక మంచి రోజు వస్తుంది. ఆ రోజు తప్పకుండా దేవుడు నీ కుటుంబానికి ఇస్తాడు. అప్పుడు నీవు ఎలా ఉంటావో తెలుసా? ఓ శత్రువా, నా మీద అతిశయపడకు, నేను కింద పడినను తిరుగు లేతును అని మీకా గ్రంథంలో దేవుని వాక్యం కదా. అంటే మన మీద అతిశయపడ్డ ప్రతి శత్రువు ఆ రోజు తలదించుకుంటుంది. ఎలానో తెలుసా? దేవుడు ఎవరైతే మనల్ని బాధించారో వారి జీవితాలను తారుమారు చేస్తాడు. వారు చేసిన తారుమారైన మన బ్రతుకులను స్థిరపరుస్తాడు. అందుకే కొద్ది కాలము నీకు శ్రమ కలుగును, అయినను నువ్వు ధైర్యం విడిచిపెట్టకని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ధైర్యాన్ని పట్టుకొనాలి, ఆ ధైర్యమే యేసుక్రీస్తు. బలాన్ని పట్టుకొనాలి, ఆ బలమే యేసుక్రీస్తు. నీ నోటికి చిరునవ్వు కావాలని నవ్వే ఆయన్ని పట్టుకొనాలి, ఆ నవ్వే నీకు యేసుక్రీస్తు అందిస్తాడు. ఎలానో తెలుసా? మారా లాంటి తన బ్రతుకును మధురముగా మార్చాడు. నయోమి జీవితాన్ని దేవుడు మార్చుటకు దేవుడు సామర్థ్యుడు. రూతు జీవితం శపింపబడ్డ జాతిలో నుండి వచ్చిన తల్లి కదా. ఆమె దేవుణ్ణి అత్తుకోవడము ద్వారా, దేవుడి ఆజ్ఞలు అత్తుకోవడము ద్వారా తన జీవితం చరిత్రకెక్కింది. మనదెందుకు ఎక్కది? మనదెందుకు ఎక్కుతుంది? ఎలా ఎక్కుతుందో తెలుసా? మనము కూడా పట్టుకున్న వాడిని జాగ్రత్తగా పట్టుకునాలి. నిలబడుతున్నాము ప్రభువులు అన్న వరం మనము పడిపోకుండా మనము జాగ్రత్తగా చూసుకునాలి. ప్రభుల వారిని నిలబెడతారు, భయపడకు. నీ చుట్టూ పరిస్థితులన్నీ నీకు గందరగోళంగా కనబడచ్చు. నీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులే ఉండొచ్చు. నీ జీవితం అంతా తారుమారవచ్చు. నేను ఎందుకు బ్రతకాలి, నా బిడ్డల పరిస్థితి ఏమిటి అని నువ్వు అనుకునొచ్చు. ఆ ఆందోళనలో నీవు ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నావు అనేది అది నీకే తెలుసు. నీ చుట్టూనున్న వారు చూడరు. నువ్వు తీసుకునబోయే నిర్ణయము కఠినమైనదైతే నీవు, నీతో కలిసి నీ బిడ్డలు లోకాన్ని విడిచి వెళ్ళిపోతారు. నీవు ఒకవేళ మంచి నిర్ణయం తీసుకుంటే నీతో పాటు నీ బిడ్డలు, నీ భర్త, నీ కుటుంబము ఉన్నత స్థితిలో ఉంటారు. అంటే మన ముందు ఏమున్నాయి? మరణముంది, జీవముంది. అంటే అపవాది మనల్ని మరణముక, నీ పరిస్థితి అదే మరణముక, ఇక నువ్వు బ్రతకలేవు, లేవలేవని హెచ్చరిస్తుంది. మనుషుల చూపులతో హెచ్చరిస్తుంది, మనుషుల మాటల చేత హెచ్చరిస్తుంది. మనం బయటకు వెళ్లకుండా మన మనస్సాక్షికి మనకే దెబ్బతీస్తుంది. ఆ సమయంలో నీ మనస్సును నిబ్బరపరుచుకొని ధైర్యంగా ఉండాలి. బహుధైర్యం దేవుడిస్తాడు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడనేది మర్చిపోకూడదు. ఎందుకంటే సమస్త ఆస్తినంతా వదులుకొని నీవు రా అని పిలిచినప్పుడు అబ్రహాము ఎక్కడికి పిలిచాడో గమ్యం ఎరగకుండా ప్రభుల వారితో కలిసి వెళ్ళాడు. వెళుతున్నప్పుడు ఆయన దగ్గర ఏమైనా ఉందా? ఏమీ లేదు. పిలుపుకు లోబడ్డాడు. మనము కూడా పిలుపుకు లోబడిన ఎడల మనల్ని కూడా దేవుడు చరిత్రకారులుగా మారుస్తాడు. అలా జరుగుతుందా అంటే దేవుడు గుంటలో పడిన వారికి ఆహారము తప్పదు, వారు త్వరగా విడుదల నొందురు అంటాడు దేవుడు. అందుకే తృణీకరించుతున్న వానికి, నరమాత్రమైన మనుషుడికి నీవు భయపడకు అంటాడు. ఆ మనుషుడు నీ స్వభావము కలిగిన వాడు కాకపోవచ్చు, కానీ నిన్ను బాధ పెట్టిన వాడు మనుషుడే. అందులో ఉన్నది మూర్ఖత్వం, అందులో ఉన్నది అబద్ధం, అన్యాయం, ద్రోహం. నీలో ఉన్నది స్వేచ్ఛత, స్వచ్ఛందమైన నీతి, పరిశుద్ధత. కాబట్టి ఆ విరోధానికి ఇక్కడ రెండింటికి కలవలేదు కాబట్టి నిన్ను హింస పెట్టారు, నిన్ను బాధలకు గురి చేస్తున్నారు. ఆ సమయంలో నువ్వు ఎలా ఉండాలంటే, ప్రభువా నా కుటుంబంలో లేవనెత్తు అన్నప్పుడు ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితమును దేవుడు చరిత్రకెక్కించాడు. నీ జీవితం ఎక్కించలేడా? ఎక్కించుతాడు దేవుడు. కాబట్టి నీ బంధువులు నిన్ను చూసి ఏలన చేసిన సమయంలో నువ్వు కృంగిపోకు. నీకు తెలిసిన వారు నిన్ను చూసి, నీ నిలవరమైన వారు నీ శ్రమలలో నిన్ను విడిచిపెడితే నువ్వు బాధపడకు. నీ వైద్యుడు నీకున్నాడు, నీ ఆశీర్వాదపు ఊట నీకున్నాడు. నీవు ఒంటరివని బాధపడుతుంటే ఒంటరి వారిని దేవుడు 1000 మందిని చేస్తానన్నాడు. దేవుడు నిన్ను 1000 మందిని చేస్తాడు. 1000 మంది అంత బలాన్ని నీకు ఇస్తాడు. వింటున్నావా? ఎందుకంటే నీ కష్టాలలో నువ్వు ఇతరుల మీద ఆధారపడి బ్రతకకుండా నీకు ఆ కంచె వేయబడింది. నీ ఒంటరివి కావు నువ్వు అనుకుంటున్నావు. ఎందుకో తెలుసా? నీకు చుట్టూ కంచె వేయబడింది. ఆ కంచెలో ఎవరున్నారో తెలుసా? యేసు ప్రభుల వారు ఉన్నారు. ఎందుకో తెలుసా? నీ బాధలలో నీవు ఇతరుల దగ్గరికి వెళ్ళి చేయి చాపి నాకు కొంచెం కావాలి, ఈ రోజుకు తినడానికి కావాలి, నా బిడ్డ హాస్పిటల్ వెళ్ళడానికి నా పరిస్థితి కావాలని చేయి చాపితే రేపటి దినము నాడు వాళ్ళు నిన్ను ఎత్తి పొడుస్తారు. నేను పెడితే నీవు బ్రతికినావు, నేను సహాయం అంటూ చేయకపోతే నీ పరిస్థితి ఏంటి అని. ఆ స్థితిగతి మనకు రాకుండానే మన చుట్టూ కంచె వేయబడింది. ఆ కంచెలో ప్రభుల వారు ఉన్నారు. కాబట్టి ఆ కంచెలో ఆయన మనతో ఉన్నాడు. శ్రమలో నేను నీకు తోడయ్యుందును అన్నాడు దేవుడు. నిన్ను విడువను ఎడబాయనన్నాడు. ఆయన నిన్ను లేపాలనుకుంటున్నాడు. నిన్ను ఎవరు తృణీకరించడానికి ఆయన ఇష్టపడతలేడు. నీ కష్ట నష్టాల్లో కూడా దేవుడే నీకు లాభాన్ని అనుగ్రహించాలనుకుంటున్నాడు. కానీ మనుషులు అందరి దగ్గరికి వెళ్ళి నీవు సహాయము కోరాలని లేదు. అలా అని కాదు, నీవు కోరకుండా దేవుడు ఉంచుతున్నాడు, ఉంచుతాడు కూడా. కాబట్టి నీ ఒక్కసారి గమనించి ప్రభు చిత్తానుసారమైన ప్రార్థన జరిగించు. నీ ప్రార్థన నీ పరిస్థితులు మారుతుంది. నీ ప్రార్థన నీ స్థితిగతిని మారుస్తుంది. నీ ప్రార్థన నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతుంది. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ మాటలు దేవుడు మన ఆత్మను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.